కాశీ విశ్వనాథ భక్తి వృక్ష.
మహేశ్వర్ మహామోక్షలింగం, వారాణసి. మహేశ్వరలింగం కాశీలో నలభై రెండు ముక్తిలింగాలలో ఒకటి. కాశీలోని manikarnika తీర్థం మరియు స్వయంభూ మహేశ్వర మహాలింగ దివ్య మహిమ గురించి స్కందపురాణంలోని కాశీఖండం ప్రకారం ఈ చరాచర జగత్తులో విశ్వేశ్వరుడితో సమానమైన లింగం లేదు మరియు manikarnika వంటి తీర్థం మరొక్కటి లేదు. ఈ మహాపవిత్ర manikarnika మహాదేవుని విశేష సౌఖ్య ఆనంద భూమి. సృష్టి లయను పొంది ప్రతిచోటా చీకటి వ్యాపించినప్పుడు శివుడు మహేశ్వర స్తంభం రూపంలో కనిపించాడు. బ్రహ్మ మరియు విష్ణువు ఈ అనంతమైన కాంతి ముగింపును కనుగొనడానికి ప్రయత్నించారు, కాని విఫలమయ్యారు. అప్పుడు మహాదేవుడు ఓం అనే గొప్ప శబ్దంతో ప్రత్యక్షమయ్యాడు. Manikarnika క్షేత్రేతు గంగాతీర సురేశ్వరి విరాజతే పరం జ్యోతిర్మహేశ్వర్ స్వయంభువం ముక్తిలింగస్య మహాత్మ్య విస్తారేణ వదప్రభో తస్య ప్రాకత్య పుణ్యచ శ్రోతుమిచ్ఛామి శంకర. ఈ అత్యంత పవిత్ర స్థలం గురించి మహాదేవుడు అద్భుతమైన రహస్యాలను చెప్పాడు. manikarnika పవిత్ర సరిహద్దు ganga nadi లోపల మరియు ఈశాన్య కోణం వరకు విస్తరించి ఉంది. త్రిపురాసురుని వధకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మరియు జీవుల ఉద్ధరింపుకు మహాదేవుడు వెయ్యి దివ్య సంవత్సరాలు ఇక్కడ నివసించాడు. ఈ ప్రదేశం నుండి భవిష్యత్తులో పద్నాలుగు మహేశ్వర సూత్రాలు లోకానికి వెల్లడి చేయబడతాయి. ఇక్కడ స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసేవాడు తన కులం మొత్తాన్ని ఉద్ధరిస్తాడు మరియు చతుర్ముఖ బ్రహ్మ కూడా ఈ లింగానికి చేసే పంచామృతాభిషేకం యొక్క పుణ్యాన్ని లెక్కించలేడు. మహేశ్వర లింగ దర్శనం వల్ల వేల జన్మల పాపాలు నశించిపోతాయి మరియు మరణ సమయంలో ఈ లింగాన్ని స్మరించటం వల్ల పరమధామం లభిస్తుంది. శ్రీహరి ఉవాచ లింగార్చనే భవేద్ బౌద్ధేశమేవాత్ర భాస్కర ఏషాన్ పునర్భావచ్ఛేదం చికీర్షతి మహేశ్వరః న లింగారాధనత్పుణ్యం త్రిషు లోకేషు చాపరం సర్వతీర్థాభిషేకః స్యలింగస్నానాంబు సేవనాత్. హే భాస్కర, మహేశ్వరలింగం పునర్జన్మ బాధ నుండి విముక్తి కలిగిస్తుంది. అలా పొందాలనుకుంటున్న వారి బుద్ధి ఇక్కడ శివారాధనలో బలంగా మారుతుంది. సాక్షాత్తు పరమశివుని రూపమైన ఈ మహేశ్వరలింగాన్ని పూజించటం మించిన పుణ్యకార్యం విశ్వంలో మరొకటి లేదు. ఎందుకంటే ఈ ఒక్క శివలింగ అభిషేకం చేసిన నీటిని సేవించడం ద్వారా భూమండలంలో అన్ని తీర్థాలలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. తస్మిన్ హృదే నరః స్నాత్వా పూజయిత్వా మహేశ్వరం శివలోకమవాప్నోతి భవితే నాంతరాత్మనా. మహేశ్వరలింగం ఎదురుగా ఉన్న కుండంలో స్నానమాచరించి భక్తిపూర్వక హృదయంతో మహేశ్వరుని ఆరాధిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. manikarnika క్షేత్ర పరిధిలో ఉన్న నిష్పాపేశ్వర లింగంతో పాటు ఈ లింగాన్ని కూడా పరిరక్షించటానికి రాఘవశర్మగారు కొన్ని రోజుల క్రితం ఇక్కడ కాశీపుర ప్రజలను జాగృతం చెయ్యడానికి ఒక పెద్ద ఉత్సవం, మహారుద్రాభిషేకం మరియు అన్నదానం చేసి కాశీలోని ఇతర ధార్మిక సంస్థలతోటి కలిసి ఈ విధ్వంసాన్ని ఆపడానికి తన సిబ్బందితో పనిచేస్తున్నారు. ఓం శ్రీ మహేశ్వరాయ నమః.